ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైనటువంటి నామంలో మరొక సమయంలో తోటి మిత్రులు జతపని వారు సోదరులు David Paul గారికి ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నామండి.
వందనములు brother.
దేవుడు మనకిచ్చినటువంటి మంచి తరుణంలో మరొక మంచి అంశాన్ని చర్చించడానికి, మంచి ప్రశ్న సమాధానము అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాను. ప్రస్తుతానికి నేడు క్రీస్తు యొక్క సంఘములలో బోధకులుగా పిలువబడుతున్నటువంటి కొందరు విభిన్నమైనటువంటి బోధలు నేను కొన్ని ప్రాంతాలకు వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు చూస్తున్నటువంటి సందర్భాలు, అందులో నేను ఎదుర్కొని నాకు తటస్థించినటువంటి సమస్య ఏంటంటే, కొందరు ట్రైనింగ్ చేస్తున్నారండి బైబిల్ స్కూల్స్లో, కొందరు ట్రైనింగ్ స్కూల్స్ తప్పు అని బోధించేటువంటి బోధకులు ఉన్నారు క్రీస్తు యొక్క సంఘములలో. అయితే ట్రైనింగ్ స్కూల్సే తప్ప ట్రైనింగ్ స్కూల్స్ స్థానిక సంఘం ద్వారా నిర్వహింపబడాలా లేక వ్యక్తిగతంగా నిర్వహింపబడాలా అనేది నా ప్రశ్న. దీనికి బైబిలు ఏమి సమాధానం చెప్తుంది, లేఖనాల ఆధారంతో వివరించగలరని మనం చేస్తూ ఉన్నాను.
Thank you so much brother. ఈ వీడియో కూడా ఒకటి ఆల్రెడీ ఒకటి చేయటం జరిగింది. మళ్ళీ కూడా దీన్ని ఇంకొక రీతిగా ప్రజలకు సత్యాన్ని వివరిస్తాను. మొట్టమొదటిగా ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే, సంఘము అంటే ఏంటో తెలియాలి. సంఘము అంటే ప్రజలు పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారే సంఘం.
ఏంటో పిలువబడిన, అవును
ఇప్పుడు ట్రైనింగ్ అంటే అర్థము నేర్చుకొనుట.
అవును,
ఇప్పుడు బైబిల్ గ్రంథము పరిశుద్ధుడి దగ్గర నేర్చుకోవాలన్నా అపవిత్రుడి దగ్గర నేర్చుకోవాలన్నా?
ఫస్ట్
బేసికలీ వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే, సంఘము ద్వారా దేవుని జ్ఞానము ప్రకటింపబడుతుంది, సంఘము ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. దేవుడు సంఘాన్ని కట్టాడు, ఆ సంఘానికి ఆయన శిరస్సు, ఆ సంఘానికి ఆయన రక్షకుడు. మొదటిగా వీరికి ఏంటంటే తెలుగు ఇంగ్లీష్ రెండు రాదు.
ఓకే, అది లోపం.
ఈ లోపం వాళ్ళది అది. ఇప్పుడు ట్రైనింగ్ అనేటువంటి పదానికి అర్థం తెలుసుకుంటే ఈ సమస్య లేకుండా పోతుంది.
అవును అవును,
ట్రైనింగ్ అంటే అర్థము ఏంటి? ట్రైనింగ్ అంటే ఏంది? నేర్చుకొనుట.
నేర్చుకొనుట.
యేసు ప్రభు వారు ఏమన్నాడు? నా యొద్దకు వచ్చి నా కాడి ఎత్తుకొని నేర్చుకొనుడి అని చెప్పాడు. ఈ చాలామంది బైబిల్ స్కూల్స్ తప్పు, బైబిల్ కళాశాలలు తప్పు, బైబిల్ పాఠశాలలు తప్పు, అని చాలామంది చెప్తున్నారు.
అవును.
అయితే బైబిల్ స్కూల్స్ తప్పు, బైబిల్ కళాశాలలు తప్పు, బైబిల్ పాఠశాలలు తప్పు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆల్రెడీ బైబిల్ స్కూల్లోంచి నేర్చుకున్నోలే.
అవును,
ఇప్పుడు ఒక డాలర్ మాయలో పడి వాళ్ళు బైబిల్ ట్రైనింగ్ తప్పు అంటుంగానే వీళ్ళు ఏమంటారంటే, అవును బైబిల్ ట్రైనింగ్ తప్పు, ఎందుకంటే ఆ డాలర్కైనా ఇవ్వకుంటే మళ్ళీ ఎప్పట్లాగా వచ్చేస్తారు. రారా?
ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
రారని చెప్పమనండి. అసలు సపోర్ట్ లేకుండా వాళ్ళు సపోర్ట్ ఇవ్వకుంటే బైబిల్ ట్రైనింగ్ స్కూల్ పెట్టకూడదు, తప్పు అని అసలు ఎవరో చెప్పమనండి. అపోస్తుల కార్యం 19వ అధ్యాయము 9వ వచనంలో, అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జన సమూహం ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకొని ప్రతిదినము తురన్ను అను ఒకని పాఠశాలలో తర్కించుచు వచ్చాను. పాఠశాలలో తర్కించుచు వచ్చాను. ఎందుకు? కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక, వారి హృదయము కఠినపరచబడింది, సత్యాన్ని ఒప్పుకోవట్లేదు.
అవును,
వారి హృదయము కఠినపరచబడి సత్యమును ఒప్పుకోకుంటే జన సమూహము ఎదుట ఈ మార్గము దూషించుచున్నందున, ఈ మార్గం ఏంటి? క్రీస్తు ప్రభువారు యొక్క మార్గము దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకొని ప్రతిదినము తురన్ను అను ఒక పాఠశాలలో తర్కించుతూ వచ్చారు. అలాగా 2 ఏండ్ల వరకు ఇలాగు జరిగిన గనుక యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, ఆసియాలో కాపురమున్న వారందరూ ప్రభువు వాక్యము వినిరి. 2 సంవత్సరములు ఇలా బోధించుట వలన ఎవరట వాళ్ళు? యూదులు, గ్రీసు దేశస్థులు, ఆసియాలో కాపురమున్న వారందరూ ప్రభువు వాక్యము వినిరి.
వినేరి పాఠ.
ఎక్కడ బోధిస్తే? తురన్ను అను ఒక పాఠశాలలో బోధిస్తే.
అవును,
ఇప్పుడు ఈ పాఠశాల తప్ప? ఈ పాఠశాల తప్పంటే బైబిలే తప్పు, పౌలు బోధించడమే తప్పు. మీకు అర్థమైందే?
అవును,
అంటే పౌలు బోధించాడు అంటే పరిశుద్ధాత్ముడి యొక్క ప్రేరేపణ లేకుండా, దేవుని యొక్క కృప లేకుండా, దేవుని యొక్క సహాయము లేకుండా ఈయన బోధించలేదు.
అవును,
ఈయన సొంతంగా బోధించలేదు ఇక్కడ. అందుకని ఈ వీరు చెప్పుకునేటువంటి మాటలు ఏంటంటే, సంఘము అంటే మొట్టమొదట పరిశుద్ధులు. ఒక వ్యక్తి ఒక పరిశుద్ధుడి దగ్గరికి వెళ్ళి కూర్చొని పరిశుద్ధ జ్ఞానము, పరిశుద్ధ గ్రంథమును గూర్చినటువంటి జ్ఞానమును నేర్చుకోవటం తప్ప, ఒక పరిశుద్ధుడి దగ్గరికి వెళ్ళి, ఇతను వెళ్ళేది అపవిత్రుడి దగ్గరికి కాదు, వ్యభిచారి, దొంగతనము, త్రాగుబోతుల దగ్గరికి కాదు, పరిశుద్ధుడి దగ్గరికి వెళ్ళి పరిశుద్ధ లేఖనములను నేర్చుకొనుట తప్పు కాదు.
అవును
అందుకే వీరికి మొదట సంఘం అనేటువంటి పదానికి అర్థం తెలియాలి.
అవును.
సంఘం అంటే వీళ్ళు మందిరము, కొండలు, గుట్టలు. సంఘం అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే మందిరం, బిల్డింగ్ అనుకుంటారు. సంఘం అంటే పరిశుద్ధులు అన్న విషయం వీరికి అర్థం కావట్లేదు. అందుకే బేసికలీ వీళ్ళకి ఏంటంటే ఇంగ్లీషు, తెలుగు రెండు అర్థం కాదు. ఒక లాంగ్వేజ్ అయినా పర్ఫెక్ట్గా వస్తే వాళ్ళకి అర్థమయ్యేది.
అవును.
వీళ్ళకి అర్థం కాని ఇదే. వీళ్ళు ఏంటంటే ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనంలో ఈ మర్మం ఏదనగా 8వ వచనం నుంచి, దేవుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకంలో ప్రధానులకు అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానమును ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప సఖ్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గూర్చి ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధుల అందరిలో అత్యల్పుడునైన నాకు ఈ కృప అనుగ్రహించెను. అంటే సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప సఖ్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అంటే దీని అర్థము సంఘము ద్వారా అంటే పరిశుద్ధుల ద్వారా దేవుని యొక్క జ్ఞానము ప్రపంచానికి ప్రకటించాలనుకున్నాడు సంఘము ద్వారా.
అవును.
ప్రతి మానవుణ్ణి దేవుడు రక్షించుకోవాలనుకున్నాడు సంఘము ద్వారా.
అవును.
సంఘము ఆయన శరీరము, ఆ శరీరానికి ఆయన శిరస్సు.
అవును.
ఆ సంఘము అనబడినటువంటి వాళ్ళు మొట్టమొదట చెదిరిపోయిన వారందరూ కూడా సువార్త ప్రకటించారు. ఇప్పుడు మనము సంఘము కాకుండా, ఈ సంఘము కాకుండా ఏరే వాళ్ళు ప్రకటిస్తుండ్రా? ఇప్పుడు ఒక వ్యక్తి ఒక బైబిల్ స్కూల్కి వెళ్ళినాము, అక్కడ ఏం చేస్తుండ్రు వీళ్ళు? ఆ బైబిల్ స్కూల్ కాదు అది, పేరు అది బైబిల్ స్కూల్. బైబిల్ స్కూల్ పెట్టడం తప్పేం కాదు. తురన్నను పాఠశాల ఉంది, అక్కడ నేర్చుకునేటువంటిది పరిశుద్ధ లేఖనములను నేర్చుకోవటము, గ్రంథాన్ని నేర్చుకోవటము. ఇలా నేర్చుకోకూడదని బైబిల్ ఎక్కడ చెప్పింది? పౌలు తీమోతితోటి నా యొద్ద ఏ విషయంలో అయితే నేర్చుకున్నావో ఆ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండము.
అయితే ఇక్కడ మెయిన్ కొందరి యొక్క అభిప్రాయం ఏంటంటే ట్రైనింగ్ స్కూల్స్ అనేటువంటివి సంఘం ద్వారా నిర్వహింపబడితే పర్వాలేదు, ఒక వ్యక్తిగతంగా నిర్వహింపబడుతున్నాయి. వ్యక్తిగతంగా నిర్వహింపబడటానికి బైబిల్ ఆమోదించలేదు కదా. స్థానిక సంఘం ద్వారా నిర్వహింపబడేటువంటి బైబిల్ స్కూలు సంఘం ద్వారా నిర్వహింపబడేది అయి ఉండాలి అనేది కొందరి యొక్క అభిప్రాయం.
ఇప్పుడు ఇది ఎలా ఉందంటే, స్థానిక సంఘము ద్వారా బైబిల్ స్కూళ్ళు అతను నిర్మించాడు. ఎక్కడో ఒంగోలు ఉన్నటువంటి వ్యక్తి, ఆసక్తితో ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి నేర్చుకోకూడదా? మళ్ళీ అమెరికా కూడా వెళ్ళి బైబిల్ ట్రైనింగ్ చేసి వస్తున్నారు. వీళ్ళంతా అది వరకు బైబిల్ ట్రైనింగ్ చేసిన వాళ్ళే. ఇప్పుడు ఎవరైతే బైబిల్ ట్రైనింగ్ చేయకూడదు అంటుండో వీళ్ళు బైబిల్ ట్రైనింగ్ చేయకుండా జ్ఞానం నేర్చుకున్న వాళ్ళు కాదు.
అవును, అందరూ ఆల్రెడీ బైబిల్ ట్రైనింగ్ చేశారు.
మొదటి శతాబ్దంలో సంఘములో సంఘ పెద్దలు ఉన్నారు, వీళ్ళ దగ్గర సంఘ పెద్దలే లేరు.
అవును,
మొదటి శతాబ్దంలో వాళ్ళ స్థిరాస్తులు అమ్మి సమానముగా పంచుకున్నారు. వీళ్ళ ఆస్తులు అమ్మి పంచుకోనరా?
లేదు,
ఏ మొదటి శతాబ్దంలో క్రైస్తవులు అనబడిన వాళ్ళంతా కూడా ఆస్తులన్నీ అమ్మేసి ఎక్కువలు తక్కువలు లేకుండా అందరూ సమానంగా పంచుకున్నప్పుడు మళ్ళీ వీళ్ళు ఎందుకు పంచుకోరు?
వాళ్ళ ఆస్తులు అమ్మి సమానంగా పంచుకున్నారు, వీళ్ళేమో ఆస్తులు పోగు చేసుకుంటున్నారు.
అది వారు పొలములు, వారు ఆస్తులను. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించాల్సింది, వారు క్రీస్తు శరీరము కోసం కష్టపడిండ్రు, వీళ్ళు వీళ్ళ శరీరాల కోసం కష్టపడుతున్నారు.
అవును
వాళ్ళు క్రీస్తు శరీరము కోసం కష్టపడి తమ ఆస్తులు అమ్మి సువార్తకు ఖర్చు పెడితే, వీరు ఆస్తులను కొనుక్కుంటూ క్రీస్తు శరీరము కోసము కాకుండా వీరి శరీరముల కొరకు కష్టపడుతూ ఉంటున్నారు.
అవును అవును.
అయితే బైబిల్ స్కూల్ అనేది స్కూల్ అనేది కాదు. ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే సంఘము ద్వారా, అంటే సంఘం అంటే ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్. సంఘం అంటే పరిశుద్ధులు, నీతిమంతులు, పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారే సంఘం. వారి దగ్గర నేర్చుకోవటము తప్పని బైబిల్ ఎక్కడ లేదు. బైబిల్లో ఎక్కడ కూడా తప్పని లేదు. సంఘము ద్వారా అంటే పరిశుద్ధుల ద్వారా జ్ఞానము దేవుడు ప్రకటించాలనుకుంటున్నాడు.
ఓకే,
ఆయన జ్ఞానాన్ని సర్వలోకానికి సంఘం ద్వారా అంటే పరిశుద్ధుల ద్వారా ఆయన జ్ఞానాన్ని సర్వలోకానికి ప్రకటించి అనేకులను ఆ యొక్క సంఘంలోనికి చేర్చాలని. ఆ సంఘం ద్వారా అనేది జ్ఞానము ప్రకటింపబడకుంటే ఎవరు రక్షింపబడరు. మొట్టమొదటిగా వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సంఘం అంటే ఏంటో తెలుసుకుంటే అప్పుడు వీరికి అర్థమవుతుంది. సంఘం అంటే ఇప్పటికి కూడా ఈ మత శాఖలో మా చర్చి చాలా పెద్దది, మా చర్చిలో గోడలు పెద్దయి, మా చర్చికి రేకులు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి అన్నట్టు కాకుండా ముందు సంఘము అంటే పరిశుద్ధులు అనేటువంటి విషయం వీళ్ళకి అర్థమైతే అప్పుడు ఈ యొక్క తారతమ్యాలు అనేది తొలగిపోతుంది బ్రదర్. ఇది సత్యం.
రైట్.
ఈ యొక్క లేఖనం ద్వారా మనం నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే, స్థానిక సంఘము అని అంటే పిలువబడినటువంటి పరిశుద్ధులు. ఒక వ్యక్తి దేవుని యొక్క వాక్యమును నేర్చుకోవాలి అని అంటే స్థానిక సంఘములో పరిశుద్ధపరచబడినటువంటి ప్రతి వ్యక్తి దగ్గర సంఘంలో వాక్యం నేర్చుకోవచ్చు.
అంటే మామూలుగా సంఘంలో వాక్యము నేర్చుకోవచ్చు ప్రీచర్ దగ్గర. ఇంకోటి కూడా ఏంటంటే సంఘంలో ఉన్నటువంటి మంచి సామర్థ్యము గల వారిని పరిచర్యకు పంపాలి.
అవును.
అంటే మంచి సామర్థ్యము కలిగిన వారిని.
అవును.
ఇప్పుడు ఆ సంఘములో ప్రీచర్కే సరిగ్గా తెలియకుంటే మళ్ళీ వాళ్ళను సామర్థ్యము గల వ్యక్తులుగా తయారు చేయాలి కదా.
అవును.
ఆ కాలంలో వీళ్ళు పౌలు లాంటి వాళ్ళు, పౌలులాగా బోధించేది కాదు కదా ఇది. పౌలులో పరిశుద్ధాత్ముడిని బోధించింది వేరు.
అవును.
ఇప్పుడు మనం లేఖనంలో నేర్చుకొని బోధించాలి.
అవును.
సో అందుకని సంఘము ద్వారానే జ్ఞానము ప్రకటింపబడాలి, సంఘము ద్వారానే సేవకులుగా తయారు చేయాలి, సంఘము ద్వారానే. సంఘం అంటే మొట్టమొదట స్కూల్ అని కాదు అర్థం, దాని అర్థం పరిశుద్ధులు అని అర్థం.
అవును.
పరిశుద్ధులు సంఘం అంటే మొట్టమొదట ఏంటంటే పరిశుద్ధులు. పరిశుద్ధులు కాకుండా ఇంకొకరు పంపలేరు కదా ఏ వ్యక్తినైనా.
అవును.
అది విషయం అది.
Okay, right brother. పిలువబడినటువంటి పరిశుద్ధులైనటువంటి సహోదరుల ద్వారా దేవుని యొక్క వాక్యం నేర్చుకోవచ్చు.
అవును.
అది దేవుని యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నటువంటి సందేశం. మరి మంచి విషయాలను దేవుని యొక్క వాక్యంలో నుంచి విశదపరిచినందుకు మీ యొక్క ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి స్థానిక సంఘములో పరిశుద్ధులైనటువంటి వ్యక్తుల ద్వారా, సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తుల ద్వారా దేవుని యొక్క వాక్యమును తప్పక నేర్చుకోవాలి అనేటువంటిది బైబిల్ బోధిస్తున్నటువంటి సత్యం. కాబట్టి సత్యమును అందరూ గ్రహించి వాక్యానుసారమైనటువంటి బోధను నేర్చుకోవాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం.